वद्ध जेयाले स्मार्ट मीटर वेदानांदी వ్యతిరేకించండి చేయాలి తగ్గించాలి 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 తీసుకోవాలి తీసుకో మనం తీసుకోవాలి జోహార్ విద్యుత్ పోరాట అమర వీరులకు మనిషి బాగా అమర వీరులకు వ్యతిరేకించండి విద్యుత్ రంగ సంస్కరణలను వివేకించండి విద్యుత్ రంగ సంస్కరణలను వివేకించండి విద్యుత్ రంగంలో ప్రవేశియని వివేకించండి వివేకించండి విద్యుత్ ప్రవేశీకరణను వివేకించండి విద్యుత్ ప్రవేశీకరణను వివేకించండి విద్యుత్ ప్రేశర్లను రాయ్టో 44 స్మార్ట్ మీటర్లను చేయాలి రాయ్టో 32 స్మార్ట్ మీటర్లను చేయాలి ताकि चले विचुत चाचिला बारान ने, ताकि चले विचुत चाचिला बारान ने, जो हाउस में, हमारे वीर लोगों, बच्चिल पाज हमारे वीर लोगों, विचुत पोरा हमारे वीर लोगों, जो हाँ, जो हाँ, जो हाँ, बच्चिल पाज हमारे वीर लोगों, जो हाँ, जो हाँ, जो हाँ, बच्चिल पाज हमारे वीर लोगों, जो हाँ, जो हाँ नान। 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 जो हार, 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 ना। ना ना ना। हाँ। हार जो हार ना। हार हमारे भील लड़कों जो हार जो हार हार हमारे भील लड़कों जो हार जो हार हार हमारे भील लड़कों जो हार जो हार दादू जयाले सात मीटर लाना दादू जयाले दादू जयाले सात मीटर लाना दादू जयाले दादू जयाले सात मीटर मेरा दादू जयाले दादू जयाले लाख की चाले बेचने बेचने सात क సాధ్యులను వ్యతిరేకించండి విద్యుత్ సంస్కరణించండి వ్యతిరేకించండి ప్రైవేట్ విద్యుత్ సంస్కర్లను వ్యతిరేకించండి వ్యతిరేకించండి విద్యుత్ సంస్కర్లను వ్యతిరేకించండి స్మార్ట్ మీటి విధానాన్ని వ్యతిరేకించండి స్మార్ట్ విధానాన్ని స్మార్ట్ విధానాన్ని విద్యుత్ రంగంలో ప్రైవేటీకరణ విధానాల్ని చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ప్రపంచ బ్యాంకు షరతులకు లోబడి తీసుకొచ్చింది ఆ ప్రైవేటీకరణ విధానాలకు వ్యతిరేకంగా ప్రపంచ బ్యాంకు ఆదేశిత సంస్కరణలకు వ్యతిరేకంగా దాదాపు మూడు నెలల కాలం పాటు ఆంధ్ర రాష్ట్రంలో పెద్ద ఉద్యమం ఎర్రజెండా నాయకత్వంలో వామపక్ష పార్టీల జరిగింది ఆంధ్ర రాష్ట్రం నలుమూలగా మొత్తం ప్రజానీకం వేల సంఖ్యలో రోడ్ల మీదకి మూడు నెలల కాలం పాటు ఆందోళన నిర్వహించారు ఆగస్టు ఇరవై ఎనిమిది రెండు వేల సంవత్సరం నాడు చలో హైదరాబాద్ కార్యక్రమం సందర్భంగా బషీర్బాగ్ ప్రాంతంలో ఆనాటి ప్రభుత్వం అత్యంత నిరంకుశంగా దమనకాండకు పాల్పడింది కాల్పులు జరిపింది కాల్పుల్లో అక్కడికక్కడ ఇద్దరు చనిపోగా లాఠీ ఛార్జీలో గాయపడిన రామకృష్ణ తర్వాత పది రోజుల తర్వాత చనిపోయారు ఆ రకంగా ముగ్గురు అమరవీరులు ప్రాణాలు నర్పించిన పరిస్థితి ఆంధ్ర రాష్ట్రంలో వచ్చింది ఆ విద్యుత్ ఉద్యమం ఆంధ్ర రాష్ట్ర దశ దశని మార్పు చేసింది ఆంధ్ర రాష్ట్రంలో ఆ తర్వాత కాలంలో దాదాపు పదిహేను సంవత్సరాల కాలం పాటు ఎవరన్నా విద్యుత్ ఛార్జీలు పెంచడానికి భయపడేటువంటి పరిస్థితిని ఆ ప్రజా ఉద్యమం తీసుకొచ్చింది ఇప్పటికే ఆంధ్ర రాష్ట్రంలో ఉచిత విద్యుత్ నినాదం ఉన్నది అంటే అది రెండు వేల సంవత్సరంలో ఆంధ్ర రాష్ట్రంలో వామపక్షాల నాయకత్వంలో జరిగిన ఆ ప్రజా పోరాటమే దానికి నాందిగా ఉన్నది ఇవాళ ఆ ఇరవై ఐదు సంవత్సరాల కాలం పాటు జరిగిన పోరాట ఫలితంగా ఆంధ్ర రాష్ట్రంలో ప్రపంచ బ్యాంక్ సంస్కరణలు వెనక్కి నెమ్మదించాయి కానీ గత ప్రభుత్వం ఇప్పుడున్నటువంటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం రెండు కూడా ఇవాళ తిరిగి మళ్ళీ విద్యుత్ రంగాన్ని ప్రైవేట్ వాళ్ళకి అప్పగించే పని చేపడతా ఉన్నారు నరేంద్ర మోడీ ఆదేశాల మేరకి కేంద్రంలో బిజెపి ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాల మేరకి ఆంధ్ర రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు స్మార్ట్ మీటర్లు తీసుకొస్తే ఆ విధానాన్ని చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో అమలు చేస్తా ఉన్నారు స్మార్ట్ మీటర్లే కాదు ఇవాళ విద్యుత్ రంగంలో మనందరం నడ్డి విరిచేటట్టుగా రూప్ ఛార్జీల పేరుతో భారవేస్తా వేస్తా ఉన్నారు సర్దుబాటు ఛార్జీల పేరుతో భారవేస్తా వేస్తా ఉన్నారు మనం వాడే యూనిట్లు అన్నీ ఉంటాయి కానీ మాత్రం విపరీతంగా పెరిగి ఇవాళ భారాలు పోయే పరిస్థితికి వస్తా ఉంది సామాన్యులు కరెంటు మొయినా పోతా అంటే దాన్ని మరింత జనం నుంచి పొయిలో పడేలాగా స్మార్ట్ మీటర్ తీసుకొచ్చారు ఇవాళ రాజమండ్రిలో స్మార్ట్ మీటర్లు కమర్షియల్ కాంప్లెక్స్ స్మార్ట్ మీటర్లు వేశారు ఒక చిన్న షాప్ కి స్మార్ట్ మీటర్ వేయక ముందు వెయ్యి రూపాయలు వచ్చే కరెంటు బిల్లు స్మార్ట్ మీటర్ వేసాక మూడు వేల రూపాయలు వచ్చిన పరిస్థితి కనిపిస్తా ఉంది అందుకనే స్మార్ట్ మీటర్లు రద్దు చేసే వరకు ప్రజానికం పోరాడమని చెప్పి కోరుతా ఉన్నాం ఎన్నికల ముందు లోకేష్ గారు మాట చెప్పాడు స్మార్ట్ మీటర్లు వేస్తే బదులు కొట్టండి అని చెప్పి ప్రతిపక్ష నాయకుడిగా ఉండేప్పుడు ఇవాళ చెప్తా ఉన్నాం తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎవరన్నా సరే మీకు లోకేష్ మాట మీద విశ్వాసం ఉంటే మీరు లోకేష్ అభిమానిస్తే నేను కాదు ఇవాళ మీ ప్రభుత్వం తెచ్చిన స్మార్ట్ మీటర్ మీరే పత్రాలు అని చెప్పి చెప్తా ఉన్నాం ఆ రకంగా స్మార్ట్ మీటర్లకు వ్యతిరేకంగా విద్యుత్ భారాలకు వ్యతిరేకంగా భవిష్యత్తులో ప్రజానీకాన్ని కలిపి పోరాడతాం అని చెప్పి అమరవీరుతో ప్రతిజ్ఞ చేస్తా ఉన్నాం ఆ పోరాటాన్ని కొనసాగిస్తామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం గారికి రామ్ సోదరు సోదరులారా ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న కరెంటు విద్యుత్ ఉద్యమంలో భాగంగా ఎందుకంటే ఈ ఆంధ్రప్రదేశ్ లో స్మార్ట్ మీటర్ విధానాన్ని తీసుకొచ్చి అనేక రకాల సంస్కరణలు చేసి ప్రైవేటు వాళ్ళకి అప్పచెప్పడానికి ఈ ప్రభుత్వం తాడ్పడతా ఉంది దానికి నిరసనగా ఎప్పుడైతే రెండు వేల సంవత్సరంలో కరెంటు ఉద్యమం జరిగిందో ఆ ఉద్యమం స్ఫూర్తిగా ఈ రోజు మరలా ఇంకో ఉద్యమం మొదలవుతుంది అలాగని చెప్పి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నా ఎందుకంటే అప్పుడు కూడా టీడీపీ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడే ఈ కరెంటు సంస్కరణల మీద పెద్ద పోరాటం జరిగి అమరులయ్యారు ముగ్గురు ముగ్గురు కార్యకర్తలు అమరులయ్యారు వాళ్ళ స్ఫూర్తిగానే ఎందుకంటే ఆ కరెంటు ఉద్యమం ప్రతి ఆ ప్రతిరూపం ఏ విధంగా నష్టం జరిగింది అనేది ఆ రోజు చంద్రబాబు నాయుడు గారికి తెలుసు కానీ మరలా ఇదే ప్రభుత్వం తెలియ అండర్లో ఉన్న ప్రభుత్వం ఈ రోజు మళ్ళీ కొత్త విధాన స్మార్ట్ మీటర్లు విద్యుత్ సంస్కరణ సాధ్యలు పెంచడం అనేక రూపాల్లో పాల్పడుతూ దీన్ని వ్యతిరేకంగా వామపక్షాలు నిరంతరం ఈ కరెంటు ఉద్యమం మీద పోరాడుతూ ఉన్నాయి భవిష్యత్తులు కూడా పోరాడతాయి ఈ కరెంటు ఉద్యమం మరొకసారి రెండు వేల బస్ బాగు అది స్ఫూర్తిని తీసుకొని మళ్ళీ పోరాటం చేస్తాయి వామపక్షాలు ఖచ్చితంగా